యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ఆత్మకూర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల ఆకాంక్షల మేరకు ఏర్పడ్డ ప్రజాప్రభుత్వం తమ ప్రభుత్వమని, గత ప్రభుత్వంలో ఏ వర్గానికి న్యాయం జరగలేదని, కనీసం రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, అధికారులకు సమయానికి జీతాలు కూడా ఇవ్వలేకపోయిందని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిన ఇరవై నాలుగు గంటలలోపే మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం అమలు చేయడం జరిగింది. అన్ని వంద రోజులలో ఇచ్చిన హామీలను పూర్తిగా అమలు చేయడం జరుగుతుందని హామీ ఇచ్చారు.
పోయి మనం ఒక ప్రజాప్రతినిధుల నుండి ఇట్లా చేయడం అది కరెక్ట్ కాదు కాబట్టి వాళ్ళకు సహకరిద్దాం. ఇలా ఏదన్నా ఒక దరఖాస్తు చేసుకోవాలంటే ఎంఆర్ ఆఫీస్ చుట్టూ, ఆర్టీఓ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండే. ఇవాళ మన ప్రజాపాలన, మన ప్రభుత్వం, మీరందరూ దీవించి మీరు ఆస్వాదిస్తే మేము ఇవాళ ఈ ప్లేస్కి వచ్చినాం, మన పరిపాలన వచ్చింది కాబట్టి ఎలక్షన్ ముందు తల్లి సోనియమ్మ ఏదైతే మాట ఇచ్చిందో తోటి జిల్లా ఆఫీసర్లు, మండల ఆఫీసర్లు, నియోజక ఆఫీసర్లు, ప్రజాప్రతినిధులు మీ ముందుకు వచ్చిర్రు. అందరం ఒకతాన కూర్చొని మీ ఇంటికే దరఖాస్తు వచ్చే విధంగా మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీకు ఏదైతే ఏ పథకానికి మీరు అర్హులైతారో ఆ పథకాన్ని అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మీకు వివరించి అన్ని రకాల మీకు రా నింపించి ఇవన్నింటినీ పరిశీలన చేసి త్వరగానే మీకు ఈ పథకాలు అందియాలనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఇబ్బంది పడ్డాం. ఏ రకంగా మనం ఏ అధిక ఫలాలు లేక ఇబ్బంది పడ్డామో ఆ రకంగా కాకుండా నేరుగా ఈ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు ఈ తెలంగాణ సంపద ప్రతి కుటుంబానికి చెందాలనే ఉద్దేశంతో తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు మీరందరూ దీవించగానే ప్రభుత్వం వచ్చినటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే ఇప్పుడు మేము మా అక్క చెల్లెలు, మా మహిళలు చూస్తున్నారు. పేదోడికి కూడా కార్పొరేటర్ స్థాయిలో వైద్యం అందాలి, ప్రతి పేదోడికి వైద్యం చేసుకునే అవకాశం కలగాలని చెప్పి ఐదు లక్షల ఆరోగ్యశ్రీ పెడితే ఇప్పుడు పెరిగినటువంటి జబ్బులకు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు ఐదు లక్షలు చాలదని చెప్పి పది లక్షలు పెట్టినాం. ఆ రెండు పథకాలను అదే రోజు మనం ఇంప్లిమెంట్ చేసినాం కాబట్టి మిగతా ఐదు గ్యారంటీ స్కీములు ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ మన అధికారులు మీకు క్షుణ్ణంగా వివరించారు. మా ఆఫీసర్ అయితే పండల్స్ పెట్టినట్టు పెట్టిండు, అంత మంచి చెప్పిండు. దీంట్లో కొందరికి మా ఎంపీటీసీ గారు కొన్ని చెప్పారు, ఈ రకంగా ఎప్పుడు అమలు చేస్తారన్నారు. దాన్ని కూడా మనం సమాధానం చెప్తాం. ప్రభుత్వ పరంగా, ప్రభుత్వ విప్గా మీరందరూ ఆశీర్వదిస్తే మేము ముంగట ఇవాళ ఎమ్మెల్యే ఉన్నా కాబట్టి మీకు ఏదున్నా ప్రభుత్వం నుంచి అందించాల్సిన బాధ్యత నాది కూడా ఉంది కాబట్టి అందరం తొందరపడకుండా అతి త్వరలోనే మన ప్రభుత్వం తొంభై రోజుల్లో వంద రోజులలో ఇవన్నీ పూర్తి చేస్తారని మాట ఇచ్చినాం. మరి అవి పూర్తి చేయాలంటే ఈ ఆత్మకూరు గ్రామంలో ఎవరికి ఏం కావాలో తెలుసుకోవాలో వద్దా? మరి తెలుసుకోవడం కదా ఇవాళ మీ దగ్గరకు వచ్చింది. గత మూడు రోజుల నుంచి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, సర్పంచ్ కానీ, మీ గౌరవ సభ్యులు కానీ మీ ఇంటింటికి దరఖాస్తు పంపినా పంపలేదా? మరి వాటిని తీసుకునే క్రమంలో మనందరం సహకరించుకోవాలి. ఆ తల్లి మనకి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడం కోసం, ఇచ్చినటువంటి ఐదు గ్యారెంటీలు అమలు చేయడం కోసం మన ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది.